Hello guys, welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి reliancesmart. మనకి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది, పోలీస్ ఆఫీస్ రోడ్, దర్గా మిట్టా, nellore. నేను టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంది మనకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కాస్ట్ అంతా నేను ఎలా ఉందో కూడా నేను వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ప్రతి ఒక్కటి కాస్ట్ నేను మెన్షన్ చేస్తాను వీడియోలో, చూసేసేయండి. మెయిన్గా ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ టెన్ థర్టీ వరకు ఉంటుంది అనమాట నైట్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు ఒక్కసారి వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది, మనము ముందే చూడొచ్చు, ఫ్రీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, సమ్మర్ ఆఫర్స్ అస్సలు చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఇక్కడ groceries, processed food, beverages, personal care, cosmetic, next వచ్చేసి fragrance to health and hygiene, fabric and home care to home decor range వరకు ఉంటుంది అనమాట. ఇవే కాకుండా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంది. మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఆన్లైన్లో అయితే జియో మార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని యాప్లో డౌన్ మనము ఆర్డర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కూల్ డ్రింక్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి friends. Buy one get one, buy buy one get two offers, buy one buy two get two అలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మీరు వీడియోలో నేను పెడతాను, చూసేసేయండి. గ్రాసరీస్ కూడా ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి ఆఫర్స్ ఉన్నాయి. మనం అనుకుంటాము డీమార్ట్ కన్నా రిలయన్స్లో కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనేసి. నాకైతే పర్సనల్గా అయితే మా వాళ్ళు ఏదున్నా ఆఫర్స్ ఉండేవి ముందు పెడుతున్నారు. ఇక్కడ అలా కాదు ఫ్రెండ్స్, మనకి ఆఫర్స్ ప్రతి ఒక్కదానికి ఉండాలన్నమాట. ఆఫర్స్ ఉండేవే ఫ్రంట్ పెట్టేసి మిగిలినవన్నీ వెనక పెట్టేస్తుంటారు కొన్ని మార్ట్లు అయితే. ఇక్కడ అలా కాదు, ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కదానికి ఒక్క కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నా మనకి దాంట్లో కూడా ఇప్పుడు టెన్ రూపీస్ అనుకోండి, నైన్ రూపీస్కి ఇస్తున్నాడు. అది ఆఫర్ అనేది. ఆఫర్స్ ఉండేదే ఫ్రంట్ పెట్టేసి మిగిలినవన్నీ బ్యాక్ సైడ్ పెడుతున్నారు కొన్ని మార్ట్లు అయితే. ఇక్కడ అలా అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు, డ్రై ఫ్రూట్స్లో అయితే స్పెషల్గా పెట్టున్నారనమాట. అంజీరు అలాంటివి, అంజీరు డ్రై ఫ్రూట్స్లో అయితే కివి ప్రతి ఒక్కటి ఉందన్నమాట. ఇది సపరేట్గా పెట్టినారు. ఇది కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్సే కాకుండా అసలు మెయిన్గా డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు చాలా రకాలు ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రూట్స్, వెజ్జీస్, అసలు మ్యాంగోస్ అయితే అప్పుడే వచ్చేసాయి ఫ్రెండ్స్.
డిఫరెంట్ టైప్స్గా ఉన్నాయి. ఇంకా చెనక్కాయలు కూడా మీరు చూడొచ్చు వీడియోలో ఏమేమి అవైలబుల్గా ఉందో. వాటర్ మిలాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు ఆఫర్స్ అబ్బా అబ్బా అసలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ కూడా మీరు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. కాస్ట్ కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, మీరు ఒక్కసారి చూసేసేయండి. అసలు మ్యాంగోస్ అంత స్మెల్లే, అసలు స్మెల్ రావట్లేదు ఫ్రెండ్స్. అసలు వాసన చూస్తుంటే అసలు మ్యాంగోస్ ఇంట్లో ఎక్కడున్నా మనకి ఇల్లంతా గుమగుమలాడిస్తుంటుంది. కానీ అంటే వాళ్ళు అన్నీ మందులు వేసి మాగబెట్టేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా మనకి మ్యాంగో సీజన్ రాకముందే ఇన్ని మ్యాంగోస్ ఎలా ఉన్నాయని అర్థం కాలేదు, అస్సలు స్మెల్లే లేదు వాసన చూస్తుంటే. ఇంకా మీరు వీడియోలో చూడొచ్చు sprouts, different types of apples అస్సలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు గ్రీన్ యాపిల్ అంటారు, మళ్ళీ యాపిల్స్లో కూడా డిఫరెంట్గా ఉన్నాయి. చీజెస్ కూడా చూడొచ్చు, మనకి పిజ్జా చేసే చీజులు వేరు, బర్గర్కి సపరేట్ సపరేట్గా ఉన్నాయి చీజెస్ కూడా. మీరు ఒక్కసారైనా వెళ్ళి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు ఒక్కసారి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you friends. మీరు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి వీడియోలో ఒక్కసారి చూసేసేయండి. Okay, bye.